అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది అమావాస్య రోజు తీసిన వ్లాగ్ అండి. నేను ఎప్పుడు కూడా ప్రతి నెల అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి అమావాస్య లక్ష్మీ పూజ చేసుకుంటాను కదా. ఈ రోజు సాయంత్రం చేద్దామని ఇంకా ఉదయం అయితే తొందరగా లేచానండి. ఇంకా లే ఉదయం నుంచి ఉంటాయి కదండి పనులు అనేవి. సాయంత్రం పూజ అంటే సాయంత్రంకే కాదు కదా, ఉదయం నుంచి ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే లెగిసి ఇంకా ఫస్ట్ బ్రష్ గట్రా చేసాక ఇంక ఫస్ట్ టీ అయితే తాగేసాము. టీ తాగేసాక ఇంక ఇల్లు అయితే ఒత్తేస్తున్నాను. ఇల్లు ఒత్తే ముందు వాటర్లోన కొంచెం కల్లుప్పు, అలాగే పసుపు, కొంచెం ఏదైనా ఇల్లు ఒత్తేది లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఒకసారి అలా ఇల్లు ఒత్తుకున్నాం అనుకోండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అవని ఎటువంటిది కూడా మన ఇంటి లోపలికి అనేది రాదు. అది కాకుండా ఇంకా ఈగలని దోమలని ఇవన్నీ ఉంటాయి కదండి, దాని వల్ల కూడా కొంచెం బాగుంటుంది ఈ ఉప్పును పసుపు వేసుకోవడం వల్ల. నేను ప్రతిసారి కూడా ఎప్పుడు ఇల్లు ఒత్తుకున్నా అలానే వేసుకుంటాను. అయితే వేసుకున్నాక ఇంకా ఇల్లు అంతా కూడా ఇలా మాప్ అయితే పెట్టేసుకున్నాను కదా. పెట్టేసుకున్నాక ఇంకా ద్వారాలు గట్రా కడిగేసుకుంటున్నాను. సాయంత్రం అనేది ఇంకా పసుపు అవన్నీ రాసుకుని బొట్లు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా అన్ని రూముల్లో కూడా ఇంకా వత్తేసాను కదా, ఇంకా మ్యాట్లు గట్రా వేసేసుకుంటున్నాను, డోర్ మ్యాట్లు. ఇంకా లైట్లు కూడా వేసేసారు మా వాళ్ళు అయితే ఆపేస్తానండి. ఆపేసి ఇంకా డోర్ మ్యాట్లు వేసేసుకున్నాను కదా. ఇల్లు ఒత్తేటప్పుడు ఎవరైనా ఇంట్లో నా ఒత్తుతున్నప్పుడు ఇంట్లో ఇంటంటే తిరిగితే నాకు మాత్రం చాలా చిరాకేస్తుంది. ఇలా ఎంతమందికి అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఒకసారి ఒక ఒక సైడ్ నుంచి వెళ్తుంటాం, ఒక సైడ్ తొక్కుతుంటే ఆ మరకలు అనేవి అలా ఉండిపోతాయి కదా, అలా నాకు నచ్చదు కాబట్టి ఇంక ఇంట్లో వాళ్ళకి ఇంక బయట అనేది కూర్చోమన్నాను. వాళ్ళైతే బయట కూర్చున్నారు కదా. ఇల్లంతా కూడా మాఫ్ అయిపోయినాక ఆరిపోయినాక అప్పుడు ఫ్యాన్లన్నీ ఆపేసాను. అప్పుడు లోపలికి రమ్మంటే వీళ్ళు అనేది లోపలికి వస్తారు. అలా మ్యాక్సిమం వీళ్ళు లేని టైంలోనే ఒత్తుకుంటాను. కానీ ఇంకా ఆదివారం పడింది కదండి, అందుకే మరి వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఉంటున్న కొంచెం ఇబ్బంది అయితే అయింది. కానీ బయట అయితే ఉండమన్నాను కదా, ఒక క్షణం అయితే ఉన్నారులేండి. వీళ్ళు అయితే వచ్చేసి నేను కూడా స్నానం చేసేసుకొని ఇంక ఇప్పుడు అనేది దీపారాధన అనేది ఇంట్లో చేసేసుకుంటున్నాను. ఉదయం అనేది ఇలా చేసేసుకున్నాక ఇంక సాయంత్రం అనేది ఇంకా అమ్మవారికి ప్రసాదం అవన్నీ కూడా చేసేసుకొని పెట్టుకుంటానండి. ఫస్ట్ అయితే ఇంట్లో దీపారాధన అయిపోయినాక ఇంక ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ ఇడ్లీ అంటే ఇంకా ఇడ్లీ ప్లేట్లో పెట్టాను అనుకోండి, ఇంకా ఎక్కువ ప్లేట్లు అయిపోతాయి, అవి తోమడానికి కూడా కొంచెం ఇబ్బంది. ఎందుకంటే ఈరోజు మ్యాక్సిమం చాలా తక్కువ వంట చేసుకోవడానికే ట్రై చేస్తాను. మరి నేను ఉపవాసము అది కాకుండా ఉదయం అంతా ఉపవాసం ఉండి ఈ పనులన్నీ చేసి తోమి చేస్తే ఇంకొంచెం నీరసం అయిపోద్ది పూజ టైం కల్లా. అందుకే సింపుల్గా అయిపోయేవి అనేవి చేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను ఇడ్లీ పెట్టేసాను. ఇంకా మా వారు అనేది చట్నీ చేశారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందట, మా బాబు చెప్పాడు. నేను చేసిన చట్నీ కూడా మా వారు చేసింది బాగుంటుంది. ఎప్పుడు కూడా చాలా బాగా చేస్తారండి. ఈసారి ఎప్పుడైనా సరే మా వారు ఎలా చేస్తారో ఏంటనేది చేసేటప్పుడు దగ్గర ఉండి వీడియో తీస్తాను. ఈ రోజు అయితే మాత్రం నాకు అవ్వలేదు, తీసి మాత్రం వీడియో పెడతాను. చాలా టేస్ట్గా ఉంటుందండి అలా చేసుకుంటే మాత్రము. ఒక ప్లేట్లో వేసేసుకొని మా వారైతే ఇంకా మా బాబు తినిపించేస్తున్నాడు. వాడికి చేయి నొప్పి అనేది కొంచెం ఇంకా ఉంది. ఇంకా అయితే ఇంకా అయిపోయినాక ఇక్కడ రసం అయితే పెట్టేస్తున్నానండి. చింతపండు కొంచెం వంకాయలు అయితే ఉన్నాయి, ఒక నాలుగు వంకాయలు అయితే పొడవుగా ఉన్నాయి. వాటిని కట్ చేసేసి దాంట్లో వేసేసాను. ఇంకా అది అయిపోయినాక ఈ లోపు అయితే ఇంకా మా వారు గుడికి వెళ్తానంటే ఇంక ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నానండి. బియ్యం ఒక కేజీని పావు, అరటికాయలు, చింతపండు, మల్లంచం, కారం ప్యాకెట్టును నెయ్యి ప్యాకెట్ ఈ రెండు లేవు, బయట కొనుక్కొని పట్టుకెళ్ళిపోతానన్నారు. ఇంకా కాయగూరలు, పప్పులు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి పంతులు గారికి ఇస్తారండి. మా మాయగారి పేరు తలుచుకుంటూ మా మా వారు అనేది అతని పేరు మీద ఇలా ఇచ్చేస్తారు. కనీసం అలా ఒక్క రోజైనా ఒక్క పూటైనా వండుకొని తింటే బాగుంటుందని మేము ఇస్తాం. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా ఆనందంతో తీసేసుకోవాలి. వాళ్ళు యూజ్ చేసినట్లుగే ఉండనట్లుగానే మేము ఇస్తాం. అలాంటి వాళ్ళకే ఇస్తామండి. వాళ్ళే వండుకొని తిన్నట్లు కొంతమంది తీసేసుకొని పక్కన పెట్టేస్తారు. అలాంటి వాళ్ళకి కాదు, వండుకున్న వాళ్ళకి ఇస్తాము. ఇక్కడైతే అయిపోయినాక వెళ్ళి వచ్చేసారు కదా. నేనైతే ఇక్కడ లంచ్ ఏం చేశానంటే ఒక టమాటీలో ఒక రెండును కొత్తిమీర కట్ట ఉంటే ఇక్కడ పచ్చడి చేసాను. అలాగే నిన్నటిది పప్పుచారు ఉంటే వేడి చేశానండి. మా వారును మా బాబు తింటారని. ఇంకా తినే ముందు అప్పడాలు అయితే వేపుతాను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా మధ్య సాయంత్రం అనేది నాలుగు గంటలకండి ముగ్గులు అవన్నీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే గుమ్మాల దగ్గర ముగ్గులు అవన్నీ కూడా పెట్టేసుకున్నాక ఇంకా మళ్ళీ నేను స్నానం చేసేసుకొని ఇక్కడైతే రుచి బియ్యంతో పాయసం అనేది చేస్తున్నాను అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలని. సాయంత్రం అనేది అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను పూజ కోసం. కొంతమంది అమావాస్య అంటేనే భయపడుతుంటారండి. నేను అమావాస్య ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఆ లక్ష్మీ అమ్మవారికి అమావాస్య రోజు పూజ చేయడం నాకు అలవాటు అయిపోయింది. సాయంత్రం అయితే ఫస్ట్ దీపారాధన చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అనేది గుమ్మాల దగ్గర అనేది రెండు దీపాలు వెలిగించేసుకున్నానండి. గుమ్మంకి పూజ చేసుకున్నాక తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ఇంకా పూజ అనేది చేసేసుకున్నాక ఇంకా ప్రసాదం తీసేసుకొని వెళ్ళి ఇంకా లోపల అనేది అమ్మవారి దగ్గర అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటానండి. పూజకు సంబంధించినవన్నీ పువ్వులు, ప్రసాదము అన్నీ, ఇప్పుడు దీపం పెట్టే దీపం కుందులు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఒకసారి కూర్చున్నాం అనుకోండి, ఇంక పూజలో నుంచి పైకి లేకుండా ఉద్దరిని అవన్నీ కూడా ఒక దగ్గర సెట్ చేసుకుని ఒక కచ్చిప్తో సహా, అంటే చేతులు తుడుచుకోవడానికి క్లాత్ అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకుంటాను. ఒక కొబ్బరికాయ మాత్రము పూజ అంతా అయిపోయినాక ఇంకా మా వారు ఉంటారు కాబట్టి మా వారికైనా కొట్టేయమంటాను. మా వారు లేని టైంలోన కొబ్బరికాయ మా బాబు తెచ్చిస్తాడు. సాయంత్రమే చేస్తాను కదండి, ఆ టైంలో ఎప్పుడు కూడా మా బాబు ఉంటాడు ఇంట్లోనే, వాడికి ఇచ్చిమన్నాను అనుకోండి, వాడైతే కొబ్బరికాయ ఇచ్చేస్తాడు. ఇక్కడే పూజ దగ్గర కొట్టేస్తాను. ఎప్పుడు ఒకసారి మనం కూర్చొని పూజ చేసుకున్నాము అని అంటే ఇంకా లే లేవకూడదు, అలా కంటిన్యూ పూజ అయినంత వరకు కూడాను. పూజ దగ్గర అయితే కూర్చుని పోయినండి. పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అమ్మవారికి అయితే ఇంకా దీపం పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ అయితే వినాయకునికి పూజ చేయాలి. అందరికీ తెలిసిందే కదా, అతను పూజ చేయకుండా ఇంక ఏ పూజలు అనేవి చేయకూడదు, చేయలేము కూడాను. విఘ్నాలను తొలగించి వినాయకునికి పూజ చేసేసుకొని ఫస్ట్ అయితే తర్వాత అమ్మవారికి కుంకుమార్చన అనేది చేసేసుకుంటున్నాను. ఇక్కడ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకుంటాను.
మళ్ళీ అష్టోత్తరం చదువుకుంటూ నా దగ్గర ఉంటాయి కదండి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటాను కదా. ఈ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళందరికీ తెలుసని నేను ప్రతి నెల కూడా తప్పకుండా చేస్తూనే ఉంటాను ఈ లక్ష్మీ అమావాస్య పూజ అనేది. అవి ఎలా క్లీన్ చేయాలి అనేది ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాను కదా. అయితే సేమ్ అదే వీడియో మళ్ళీ ఇందులో కూడా పెట్టాను అనుకోండి, వీడియో అనేది లెంత్ అయిపోద్ది. అందుకని ఈ వీడియో అనేది పెట్టలేదండి. నా videos minimum seven minutes, eight minutes లేదంటే నైన్ మినిట్స్ అంత, అంతకు మించి ఇంకా దాటి ఉండదు. అందుకే చెప్తున్నాను అండి. షార్ట్ వీడియోలు అయితే చాలా బాగా చూస్తున్నారు మన ఫ్యామిలీ మెంబర్స్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తే ఒక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే షార్ట్ వీడియోలు చూస్తున్నట్లుగా లాంగ్ వీడియోలు కూడా చూసి నా మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడైతే అమ్మవారికి ఇంకా ధూపం అయితే వేసినాక ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయింది. అష్టోత్తరం చదువుకుంటూ ఇంక ఇవన్నిటితో కూడా పూజ అనేది కూడా చేసేసుకున్నాను. ఆరతి అయితే ఇచ్చేసానండి. మీరు నేను చేసిన ప్రసాదం కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి తాంబూలం కూడా పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ధూపం అయితే వేస్తున్నానండి. ఫస్ట్ దో దీప ధూప నైవేద్యాలతో అమ్మవారికి ఫస్ట్ పూజ చేసినాక ఇంక ఇంట్లో మొత్తం ఆ ఫస్ట్ దోరబంధాల దగ్గర నుంచి ఇంకా ధూపం అనేది వేస్తాము. ఇక్కడ ఒక దగ్గర వేసేసుకున్నాక ఇంక మా వారికి అప్పచెప్పిస్తానండి. ఇంక నాకు అసలు ఓపిక లేదు, ఎందుకంటే పూజ చేసానే కానీ చెమటలతో మొత్తం తడిసిపోయినప్పటికీ లైట్ వెయిట్లోనే కట్టాను చీర అనేది, కానీ వేడి అలాగున్నది. వేసవి కాలంలాగా ఉందండి మా ఇల్లు. అదేటో కానీ ఎప్పుడు చూడు వేడిగానే ఉంటుంది. అందుకే ఆ పూజ చేయగానే ఇంకా నీరసంగా అయిపోయింది కాబట్టి ఇంక మా వారికి అప్పచెప్పాను. అతనే అది మొత్తం వేసేస్తున్నారు, ఇంక నాకన్నా బాగా అతనే వేస్తారు. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.